కేంద్ర ప్రభుత్వం ప్రతి మహిళకి 1 లక్ష ఇవ్వబోతుందని ఢిల్లీ వర్గాల నుంచి తెలిసింది. అయితే ఇందులో కొన్ని కండిషన్లు ఉన్నాయి. దేశంలోని మహిళలందరికీ ఈ డబ్బు రాదు, కొందరు మాత్రమే అర్హులు. ఆ వివరాల్లోకి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ను రెడీ చేస్తోంది. ఈసారి బడ్జెట్పై అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మధ్యతరగతి వారు, వ్యాపారులు, ఇండస్ట్రీ వర్గాలు, రైతులు, మహిళలు ఇలా అన్ని వర్గాల వారు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. మొదటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సొంతంగా పూర్తి మెజారిటీ రాలేదు కాబట్టి ఈ బడ్జెట్ ద్వారా ప్రజల మనసులు గెలుచుకోవడానికి కేంద్రం ప్రయత్నిస్తుందనే టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో మహిళలకు ఓ శుభవార్త చెప్పేలా ఉంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉండే పేద మహిళలకు డైరెక్ట్గా వారి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తోంది. ఇలా చేయడం వల్ల మహిళా సపోర్ట్ కేంద్రానికి పెరిగే అవకాశం ఉంటుంది. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ఇలాంటి పథకాలను ప్రకటించాయి కానీ ఇంకా అమలు చేయలేదు. కేంద్రం అమలు చేస్తే ఏపీ, తెలంగాణ కూడా అమలు చేసే అవకాశాలుంటాయి. కేంద్రం ఈ బడ్జెట్లో మహిళల కోసం ఒక పథకాన్ని ప్రకటిస్తుందని, దాని ప్రకారం అర్హులైన మహిళల అకౌంట్లో 1,00,000 రూపాయలు జమ చేస్తుందని తెలిసింది. అయితే దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ ఢిల్లీలో ఇలాంటి ఇన్సైడ్ వార్తలు రాబట్టేందుకు కొందరు తిరుగుతుంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటివి చెబుతూ ఉంటారు. ఈ విశ్వసనీయ వర్గాలు చెప్పే వాటిలో చాలా వరకు నిజమవుతుంది. ప్రస్తుతం కేంద్రం దగ్గర కూడా భారీ నిధులు లేవు. రాష్ట్ర కోరికలు మాత్రం భారీగా ఉన్నాయి. ఎక్కడికో ఎందుకు, ఏపీ ప్రభుత్వం అమరావతి, పోలవరం కోసం మనీ అడుగుతోంది. బీహార్ అయితే ప్రత్యేక హోదా లేదా భారీ ప్యాకేజీ ఇవ్వాలంటోంది. ఇక పథకాలకు భారీగా మనీ అవుతోంది. పారిశ్రామిక వర్గాల నుండి డిమాండ్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా మనీ పంపకాలు చేస్తే ఇక పేద మహిళలకు 1,00,000 ఇవ్వడానికి మనీ ఉంటుందా లేదా అనేది డౌటే. బడ్జెట్ రోజున గానీ దీనిపై స్పష్టత రాదు. ఈ బడ్జెట్లో మరో కీలక అంశంపై ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉంది. 2024 జూన్ 12 వరకు కేంద్రం 2.94 కోట్ల ఇళ్లను ఉచితంగా నిర్మించేందుకు పేదలకు కొంత ఆర్థిక సాయం చేస్తోంది. ఇలా ఇప్పటి వరకు 2.62 కోట్ల ఇళ్లను నిర్మించారు. ఇంకా 32 లక్షల ఇళ్లను నిర్మించాల్సి ఉంది. వాటికి ఈ బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించాల్సి ఉంటుంది. అలా కేటాయిస్తే అది పేదలకు మేలే అవుతుంది. ఇలా ఈసారి బడ్జెట్పై అంచనాలు భారీగా ఉన్నాయి. మరి మహిళలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రోజున ఏదైనా క్లారిటీ ఇస్తే గానీ దానిపై స్పష్టత రాదు.